Hello friends, welcome to our channel. అందరూ బాగున్నారా అండి? ఈరోజు నేను బ్రౌనీ కేక్ రెడీ చేస్తున్నానండి. మనం స్టార్ట్ చేసుకుందామా, ఓకేనా?
ఇప్పుడు
మనకు మైదా లేకుండా బ్రౌన్ కేక్ oats తో రెడీ చేసుకుందాము, బాగుంటుంది. మనం బాదంలు కూడా వేసుకోవాలి. హెల్దీ కేక్ చేసుకుందాం మనము. మైదా మనకు ఏది అవసరం లేదు, మనం కేవలం oats తోనే చేసుకుందాము. స్టార్ట్ చేసుకుందామండి, రెడీ చేసుకుందాము. మనం మిక్సీలో వేసుకుందాం అనమాట. మనం ఒక కప్పుతో చేస్తున్నాము, ఈ కప్పు మొత్తం వేసేసుకుంటున్నాను. మనం ఇది మంచిగా పౌడర్ చేసుకోవాలి. ఇందులో మనం బాదంలు కూడా వేసుకుందాం. మనము బాదంలు వేసుకుంటున్నాను. ఇది పౌడర్ చేసుకొని నేను చూపిస్తాను. రెడీ చేసుకున్నామండి. మంచిగా ఇట్లా పౌడర్ మెత్తగా చేసుకోవాలన్నమాట. మనకు పిండిలాగా రావాలి, అంత మెత్తగా తీసుకోవాలి. ఇగో స్మూత్ వచ్చింది కదా, ఇలా చేసుకోవాలన్నమాట. మనం ఇందులో వేసుకునేది చేసుకుందాం ఇప్పుడు. ఇది బేకింగ్ పౌడర్ అండి, ఒక స్పూన్ వేస్తున్నాను. ఇది వంట సోడా అండి, మనకు హాఫ్ స్పూన్ వేస్తున్నాను. ఇది కోకో పౌడర్ అండి, మనం 2 స్పూన్ వేసుకుందాము. మొత్తం వేసేస్తున్నాను, కొంచెమే ఉంది, 2 స్పూన్ అవుతుంది అంతే, వేసేసాను. మనం ఒక బ్రూ ప్యాకెట్ కూడా వేసుకుందాము. మనం కొన్ని పాలు పోసుకుందాము.
మనం కొద్దిగా పెరుగు కూడా వేసుకుందాము, చాలు. మనం షుగర్ అయినా వేసుకోవచ్చు, బెల్లమైనా వేసుకోవచ్చు. నేను షుగర్తో చేస్తున్నాను, మీరు బెల్లమైనా వేసుకోవచ్చు. 4 స్పూన్లు వేస్తున్నాను. మనం బటర్ కూడా వేసుకుందాము. ఇది మెత్తగా మెల్ట్ అయ్యిందనమాట, ఇందులో వేసేసుకుందాము. ఇది మనం మిక్సీకి వేసుకొచ్చుకుందాము, రెడీ చేస్తాము కేక్.
ఏంలే.
ఇది కట్ చేసుకున్నాము, ఇందులో పెట్టేసుకుందాము. కొంచెం నేను నెయ్యి రాసాను, తిరగోలే, ఇందులో పెట్టేసుకుందాము. మనకు కరెక్ట్ వచ్చింది. స్పూన్ ఇదిగోండి, ఇలా ఉండాలి, ఇంత తిక్కు ఉండాలి. మనకి ఇలా తిక్కు ఉండాలన్నమాట. ఇలా వస్తే ఇలా ఉండాలి. మనం ఇందులో వేసేసుకుందాము. మొత్తము. కొన్ని మనం కాజు పలుకులు వేసుకుందాము పైన.
ఇది 3 2 చేసుకుందాము. ఇది మేము వేడి చేసుకున్నాము ముందే, ఇందులో పెట్టేసుకుందాము. 30 మినిట్స్ ఉంచుదామండి. ఇందులో పెట్టేస్తున్నాము. స్టాండ్ వేసాను, వేడి చేశాను, వేడిగానే ఉంది. మూత పెట్టేసాను, సిమ్లోనే ఉడకాలి. ఒకసారి చూసుకుందాము. రెడీ అయిందండి. మనం స్టవ్ బంద్ చేసుకుందాము.
స్టార్ట్.
ఇది మనము మొత్తం చల్లగయ్యాక తీసుకుందాము. వేడిగా ఉంది కదా మనకు. ఇప్పుడు తీసేసుకుందాము. ప్లేట్ తీసుకుందాము. చల్లగా అయిందన్నమాట. ఇప్పుడు చాలా బాగా వచ్చిందండి. ఇప్పుడు మనకు కాలుతలేదా, చేతితో పట్టుకున్నాను. మనం ఇక్కడ తీసేసుకుందాం మొత్తము. మంచిగా ఈజీగా వచ్చిందండి. మనం బటర్ పేపర్ వేసుకున్నాం కదా, ఈజీగా వచ్చిందనమాట. ఒకవేళ మనకు బటర్ పేపర్ లేకపోతే కొంచెం మనకు నెయ్యి అన్న మనము ఏదో బటర్ అన్న పెట్టేసి ఇది పౌడర్ లాగా మనం కొంచెం పిండిని జల్లేసుకుంటే ఈజీగా వస్తుంది. కట్ చేసుకుందామండి. చాలా బాగా వచ్చిందండి, స్పాంజీ లాగా వచ్చింది. మనకు ఓట్స్తోనైతే బాగుంటుందండి. చాలా బాగా టేస్ట్ మంచిగా వచ్చింది, మా స్పాంజీ లాగా వచ్చింది. ఈరోజు వీడియో ఇదేనండి, బ్రౌనీ కేకు. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.